TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఇక్కడ మనం పితృపక్షాల గురించి తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో బాగా ప్రజలను జడిపించేసేటటువంటిది ఏమిట్రా అంటే పితృపక్షాలు. ప్రతి మనిషికి ఒక పితృపక్షం ఉంటుంది, పితృశాపాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఎందువలనంటే దానికి అంతవరకు కరెక్ట్ది. అయితే వాళ్ళందరినీ తీసుకెళ్ళి గోకర్ణ క్షేత్రంలో పిండ ప్రదానాలు చేయించేస్తాం, మోక్షనారాయణ బలి పూజలు చేయించేస్తాం, లేకపోతే పితృదోషాల శాపలు పోవడానికి పూజలు చేయించేస్తాం, అలంపురం జోగులాంబ గుడికి తీసుకెళ్ళి చేయించేస్తాం. ఇలా రకరకాల బ్యాచీలు ఉన్నాయి నాయన. ఇవన్నీ ఏమీ చేయనటువంటి అవసరం లేదు. బతికున్న తల్లిదండ్రులకి తిండి పెట్టమని ఏ ప్రవచనకారులు కూడా గట్టిగా చెప్తే ఈ యొక్క పితృదోషాలు ఎందుకు వస్తాయి చెప్పండి? ఏదో అంటే అంటున్నట్టు మన వ్యూస్ చూస్తారో చూడరో గట్టిగా చెప్తే మనం మంచి పాపులర్ అవ్వాలి కాబట్టి మెత్త మెత్తగా చెబుతాం. గట్టిగా తిడితే ఎవరు చూస్తాడు? నా వీడియోలో ఎవడన్నా చూస్తున్నాడో చెప్పండి. చూసేవాళ్ళు అయితే నా పితృపక్షాల వీడియో లక్షకు తీసుకెళ్ళండి చూద్దాం మిమ్మల్ని. కాబట్టి ఇవన్నీ ఎలా జరుగుతాయంటే, పితృపక్షాలు ఎందుకు జరుగుతాయంటే, చిన్నప్పుడు మనం తల్లిదండ్రులని దగ్గర మొత్తం గుంజేస్తాం, వాళ్ళ రక్తం అంతా గుంజేస్తాం. పెద్ద అయిన తర్వాత వాళ్ళు చెప్పిన మాటలు వినం, పెద్ద అయిన తర్వాత వాళ్ళని చూడం, మనం తిండి కూడా పెట్టం, నీ పాటలు పడు. ఇది డబ్బు లేనివాడు చేస్తే తప్పు, పాపం అనుకుంటాం. డబ్బున్న గాడిదలు కూడా అదే చేస్తారనమాట. బాగా ఫారిన్లో ఉండి బాగా సంపాదించి ఎంతసేపు పెళ్ళానికి, అత్తగారికి, మాంగారికి, పిల్లలకి, కానీ గాడిదలకి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రులు గుర్తుకు రారు. అలాగే ఈ ఆడవాళ్ళు కూడా ఉన్నారు, ఈ మహానుభావ మహాతల్లులు వీళ్ళంతా కూడా వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి ఇంకా లాగాలి, ముసలి వయసు అయినా సరే ఇంకా లాగాలి అని చూసే మహాతల్లులు ఉన్నారు. కానీ అమ్మా నాన్న నీ దగ్గర ఉన్నాయా అని చెప్పి వర్కింగ్ ఉమెన్లు కూడా ఇవ్వరనమాట డబ్బులు. అతడితో ఒకవేళ ఇచ్చినా వెళ్ళి భర్తకు చెప్తారు. భర్త వాడెందుకు ఊరుకుంటాడు, మా అమ్మా నాన్నకి ఇవ్వకుండా మీ అమ్మా నాన్నకి ఎందుకు ఇస్తున్నావు అని అనేటటువంటి మహానుభావులు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే మానవుడు అంటే స్వార్థం కదా. కాబట్టి తల్లిదండ్రులకి ఇచ్చి పబ్లిసిటీ ఏంట్రా మీకు? పెళ్ళమేమో మొగుడుకు చెప్పడం, మొగుడు పెళ్ళం సీక్రెట్గా చేసుకోవాలన్న జ్ఞానం లేదా మీకు? మీ మాస్టర్లు సరిగ్గా పాఠాలు చెప్పారు అసలు? ఇవన్నీ కలిస్తే పితృదోషం వస్తుంది అనమాట. పోనీ ఇప్పుడు ప్రవచనకారులు ఏమన్నా చెప్పారా పితృదోషాలంటే? మీ అమ్మ మీ నాన్నకి తిండి పెట్టు, బతుకున్న వాళ్ళకి పెట్టాను ఒక మహానుభావుడు చెప్పడు, చచ్చిపోయిన తర్వాత పిండాలు ఇట్టు పిండాలు ఇట్టు పిండాలు ఇట్టు అంటారనమాట. కాబట్టి ఎన్ని పిండాలు పెట్టినా నీ పితృదోషాలు పోదమ్మా. ఇంకొక డూప్లికేట్ గురువులు వచ్చేసారు, డూప్లికేట్ పూజారులే గురువులు అయిపోయారు ఇప్పుడు, మొత్తం అందరూ పండితులు అయిపోయారు. వెళ్ళిపోయి గోకర్ణాల్లో పెట్టేయాల, రండి వచ్చేయండి డబ్బులు పట్టుకొచ్చేయండి, గోకర్ణాల్లో త్రీ స్టార్ హోటల్ కడుతున్నాడు ఒక పంతులు.
కాబట్టి ఈ రకంగా ఉన్నప్పుడు ఎలా పోతాయి చెప్పండి? అంటే బ్రతికున్నప్పుడు తల్లిదండ్రుల్ని మాట వినాలి. అందుకోసం వినకపోతే మనం ఫ్యూచర్లో కష్టాలు పడతామన్న ఒక మంచి కారణంతో తండ్రి చెప్తాడు, తల్లి పాపం లాలించి చెప్పుద్ది. అటువంటి ముసలి వాళ్ళకి తిండి పెట్టరా మీరు? మిమ్మల్ని మేము గాడిదలు అనకుండా మిమ్మల్ని అంతా చాలా గౌరవించాలా. సీఎం రేంజ్లో ఉన్న, పిఎం రేంజ్లో ఉన్న, మినిస్టర్ రేంజ్లో ఉన్న, ఎమ్మెల్యే అయినా ఎంపీలైనా సరే ఎవడైనా సరే తల్లిదండ్రులను చూడనటువంటి వాళ్ళని గాడిదలనే అంటారనమాట. కాబట్టి మనకి ఈ పితృదోషాలు అనేటటువంటి పోవడానికి తండ్రికి నమస్కారం చేసుకోవాలా. ప్రొద్దున్నే లేచి చక్కగా సూర్యుడికి అర్ఘ్యాలు చేయాలా భాద్రపద మాసంలో ఈ పితృపక్షాల సమయంలో. ఆ తర్వాత స్వయం పాకాలు. పోన్లే పాపం పిండం పెడదామంటున్నారు, మరి గురువులంతా కూడా చెప్పేస్తున్నారు. ఎవడ గురువు అసలు? ఆది శంకరాచార్యులు జగద్గురు, ఆయన చెప్పాలి. ఆయన ఇప్పుడు పిండాలెట్టు పిండాలెట్టు తల్లిదండ్రులను చూడకని చెప్తాడా? మహానుభావులు మన వాళ్ళు చెప్తారు కాబట్టి అటు పోనే పెడదామంటే ఈ పంతుళ్ళంతా కూడా వీళ్ళే కదా, పంతుళ్ళే ఇప్పుడు గురువులు, గురువులే పంతుళ్ళు అనమాట. ఎవరు కూడా వేద విజ్ఞానం చెప్పేటటువంటి వాళ్ళ జ్ఞాన పండితులు పోయారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే పిండాలు ఎట్టడానికి డబ్బులు, ప్యాకేజీలు, పెద్ద పెద్ద డబ్బులు అవి చేయలేక పాపం పేదవాళ్ళు, మామూలుగా యావరేజ్ ఉన్నటువంటి పర్సన్స్ ఏమైపోతున్నారంటే వాళ్ళు బాధపడుతున్నారు. అటువంటి వాళ్ళకి ప్రత్యామ్నాయం mahalayapakshalu. వీళ్ళు ఏం చేస్తారు పాపం, బియ్యం స్వయం పాకం, కూరగాయలు అవి దానం చేసుకోవచ్చు. గుమ్మడికాయలు, బూడిద గుమ్మడికాయలు, సూర్య గుమ్మడికాయలు ఏముంటాయి కూరగాయలు దానం చేయడానికి ఏముందండి? మళ్ళీ లిస్టు ఇవి మాత్రమే దానం చేయాలి. ములక్కాడ, వంకాయ ఒక్కొక్కటి వేస్తారండి. పితృపక్షాలకు దానం చేసేవాళ్ళు ఒక్కొక్కటి వేస్తారు. అండ్ రేషన్ బియ్యం, మీరు తినేదేమో బాసుమతి బియ్యం, కర్నూలు మా మా పలావ్ బియ్యం, మసూరి ఇవి తింటారు. కానీ పురోహితుడికి ఇచ్చినప్పుడు మామూలు రేషన్ బియ్యం ఇచ్చేస్తున్నారు. మా రేవంత్ రెడ్డి గారిది, మా చంద్రబాబు నాయుడు రేషన్ బియ్యం ఇచ్చేస్తున్నారు. వాళ్ళే తెల్ల చక్కగా మంచి సన్న బియ్యాలు ఇస్తున్నారు. పోనే ఇస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు పంతుళ్ళు, ఈ అక్కడే కిరాణా షాప్ ఉంటుంది వీళ్ళకి, ఆ షాపుల్లో అక్కడ మీ ఎదురుకుండగానే అమ్మేస్తున్నారు. ఒరే నాయన మీకు ఇచ్చిన బియ్యం ఎందుకు తినండిరా నాయన అని ఇస్తే తింటే మీ పితృదేవతలు బ్రాహ్మణికి ఇచ్చారనో పేదవాళ్ళకి ఇచ్చారనో దోషం పోద్దంటే వీళ్ళు అక్కడే అమ్మేస్తున్నారు, కూరగాయలు అమ్మేస్తున్నారు, ఇవన్నీ అమ్మేస్తున్నారు. పోనీ మీరు వండుకునేటటువంటి నిజమైన పేదవాడు ఎవడన్నా పూజారి దొరికితే ఒక్క గుమ్మడికాయ, ఒక్క ఒక్క వంకాయ, ఒక బెండకాయ నాకు ఇచ్చారండి చాలామంది. ఆ వంకాయ, ఒక్క వంకాయ, ఒక్క కూరగాయ, ఒక్క బెండకాయతో నేను ఏం చేయాలి చెప్పండి? మా మేము ఏం చేసాం, మా గురువుగారు తీసుకెళ్తే ఏం చేయమంటారు, ఒక ఒక వంకాయ, ఒక బెండకాయ, ఒక చిక్కుడికాయ అని అడిగారు మా గురువుగారు భార్య, మా గురుపత్ని. మరి ఏం చేయాలి చెప్పండి? చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు తరాలు మారిన మానవుడి యొక్క సంకుచిత బుద్ధులు పోవు, అందుకే పితృదోషం వస్తుంది. అంతేగాని ఇంటింటికి ఒకడు ఎవడో తిండి పెట్టాడు కదా, ఇప్పుడు డబ్బు ఉన్నవాడు పెట్టలేడు పాపం, వీడికి డబ్బులు లేక, డబ్బు లేనివాడు, డబ్బు ఉన్నవాడు ఆడు పిసనారి నాకు కొడుకు అయిపోతాడు అనమాట. అంటే మనం పిసనారుల్ని ఏమనాలండి? పిసనారు పిసనారుగాళ్ళని ఏమనాలి? రెస్పెక్ట్ ఇవ్వాలా వాళ్ళకి? తల్లిదండ్రులకి తిండి పెట్టడంలో పిసనారితనం చూపించే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలా? Is this the way?
సో వీళ్ళందరూ కూడా తిండి పెట్టట్లేదు కాబట్టి ప్రతి వాడికి పితృదోషాలు వచ్చేస్తాయి. కాబట్టి పితృలోకాల్లో ఉన్నటువంటి పితృదేవతలు మిమ్మల్ని శపించి పడేస్తారు. ఎరా మాకు తిండి పెట్టలేదు బతుకున్నప్పుడు, చచ్చిపోయినప్పుడు పిండం పెట్టట్లేదు, ఏమన్నా అంటే ఈ పంతులు గాళ్ళు వీళ్ళు వీళ్ళు కూడా మంచి ప్యాకేజీలు ఇన్ని వేలు అడుగుతున్నారని చెప్పి మానేస్తావురా అని వాళ్ళని మీతో స్నేహం చేసినందుకు, చెడ్డ వాళ్ళతో స్నేహం చేసినందుకు మిగతా వాళ్ళని పోలీసులు అలాగే ఎత్తుకుపోతారో, అదేవిధంగా ఈ మీతో స్నేహం చేసినందుకు మీరు ఎవరికైతే పంతుళ్ళకి ఇస్తారో వాళ్ళు చెప్పారని స్వయం పాకాలు లేకపోతే ఈ యొక్క డబ్బులు ప్యాకేజీలు పిండాలు వాళ్ళని కూడా పట్టుకుంటారు. వాళ్ళకే పిల్లలు పుట్టరు, మీకు పిల్లలు పుట్టరు. కాబట్టి మీరు కావాల్సిన సర్వే చేసుకోండి. పంతులకి సగం మంది, ఇప్పుడు యూట్యూబ్లో చెప్పేటటువంటి పంతులకి సగం మందికి పిల్లలు వదిలేశారు. చూసుకోండి కావాల్సి. ఎవరు నీతిగా నిజాయితీగా ఉన్న వాళ్ళకు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఎవరైతే డూప్లికేట్గా లక్షల రూపాయలు గుంజాలి అని చూసేటటువంటి వాళ్ళకి భార్యల ప్రాబ్లమ్స్, పిల్లల ప్రాబ్లమ్స్. ఎందువలన వీళ్ళ మిగతా వాళ్ళకి చేస్తారు కదా పూజలు అవన్నీ కూడా డబ్బులు దొబ్బేసి వాళ్ళ దోషాలు వస్తాయి. మీరు అంతే కదా, పిసినారులే కదా. కాబట్టి దీనికి అంతటికీ పరిష్కారం చక్కగా పితృదోషాలు పోవడానికి సూర్య నమస్కారాలు చేసుకోండి, తర్పణాలు వదలండి, స్వయం పాకాలు మంచి బుద్ధితో పేదవాళ్ళకి ఇవ్వండి, బ్రాహ్మణులకి పేద బ్రాహ్మణులకి ఇవ్వండి, బట్టలు పెట్టండి, వాళ్ళ పళ్ళు ఫలాలు ఇకపోతే అవన్నీ దానం చేసుకోండి. ఇకపోతే వాళ్ళకి పితృదేవతలకి ఎవరికైతే ఏమేమి ఇష్టమో ఆ వస్తువులన్నీ కూడా మీరు వండాలి. మీరేం చేస్తున్నారు? పిండాలు పెట్టేటప్పుడు తర్పణాలు పెట్టేటప్పుడు బే మేము కష్టపడలేమండి, ఇంటి కోడలవమ్మా నువ్వు, నీ మాంగారికి నీకు భర్తనిచ్చి నీకు సంతానాన్ని కలగడానికి ఇచ్చినటువంటి భర్త నీకు పిల్లలు వస్తుంటే నీ వంశం నిలబడుతుంటే అటువంటి మాంగారు చచ్చిపోతే నువ్వు క్యాటరింగ్ ఆర్డర్ ఇస్తావా? క్యాటరింగ్ వాళ్ళు వచ్చి నీకు చేస్తే నిన్న ఎలాగ ఆశీర్వాదం వస్తుంది? అందుకనే నీకు ఇవన్నీ మనశ్శాంతి అనేటటువంటిది ఉండదు. ఇవన్నీ దేవతలైనా కూడా వాళ్ళ అనుగ్రహం ఉంటుంది, కానీ పితృదేవతలకు చాలా ప్రమాదం. ఎక్కడైతే పంతుళ్ళు కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళ దగ్గరెట్టుకొని చేయాలి. ఏ మాత్రం పితృదేవతల కార్యక్రమాల అపర కార్యక్రమాల్లో కనుక తప్పులు చేస్తే వాళ్ళ జీవితాంతం మటాష్. అందువల్లనే పంతుళ్ళంతా కూడా ఇప్పుడు శని శని దానం పట్టే వాళ్ళని కంపేర్ చేసుకోండి, పితృదోషాలు చేసేవాళ్ళని చూడండి, కోట్లు సంపాదించారు కరోనా టైంలో, ఏం మిగలలేదు ఇప్పుడు. కాబట్టి ఈ రకంగా జాగ్రత్తగా చేసుకోండి. వాళ్ళకి ఇష్టమైనటువంటి వస్తువుల్ని పిండ ప్రదానాలు చేయలేనటువంటి వాళ్ళు, స్వయం పాకాలు ఇవ్వలేనటువంటి వాళ్ళు పిండి వంటలు వండేసి, కోడలు ఇంటి కోడలు ముఖ్యంగా వండేసి మామగారికి ఎంతో భక్తితో ఇవి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే చచ్చిపోయిన మామగారికి ఏం కాదు, నీకు ఉద్యోగం రాదు, నీ మొగుడుకు బేవర్సగాడు అయిపోతాడు, నీ మొగుడు వేరే వాళ్ళతో తిరుగుతూ ఉంటాడు. కాలసర్ప దోషాలు అంటారు వీటిని. ఎవరైతే రాహు కానీ కేతువు కానీ గ్రహాలన్నీ కూడా డామినేట్ చేసి తన వైపు ఒకేపు ఉంటే అటువంటి వాళ్ళందరినీ కూడా ఏం చేస్తాయంటే కాలసర్ప దోషం వచ్చి ఎదుగుదల లేకుండా చేస్తాయి, మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తాయి. ఇన్ని రకాలుగా పితృదేవతలు మిమ్మల్ని భయపెడతారు. So be careful, love your family and love the world, love the poor, help the poor and help the needy. స్వార్థంతో ఉండొద్దు. శుభమస్తు.